ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత అధికారులతోటి ప్రజాప్రతినిధులతోటి ఒక పరిచయ కార్యక్రమం అనేటువంటి దాన్ని పెట్టుకుని నియోజకవర్గంలో కానీ మండలాల్లో కానీ గతంలో జరుగుతున్నటువంటి పని విధానం గురించి కానీ, ఇక్కడ ఉన్నటువంటి సమస్యల గురించి కానీ, జరిగిన ప్రోగ్రెస్ గురించి కానీ, పెండింగ్ ఉన్నటువంటి విషయాల మీద అధికారులతోటి పరిచయ కార్యక్రమం పెట్టుకుని దాని ద్వారా కొంత రివ్యూ జరుపుకొని మరింత ముందుకు వెళ్లాలని చెప్పి ఒక తలంపుతోటి ఈరోజు మొట్టమొదటిసారిగా కొవ్వూరు నియోజకవర్గంలో రీసెంట్ గా మున్సిపాలిటీలో రివ్యూ జరపడం జరిగింది.
అందరికీ నమస్కారం.
ఆ తర్వాత ఇప్పుడు కొవ్వూరు మండలానికి సంబంధించి ఈరోజు ఎంపీపీ నారాయణ గారి సమక్షంలో కూడా అధ్యక్షన ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకుని జరుపుతున్నాం. ప్రజాప్రతినిధులు, సర్పంచులు, ఎంపీటీసీలు, అదేవిధంగా వివిధ శాఖలకు సంబంధించిన ప్రభుత్వ అధికారులందరితోటి కూడా గత 5 సంవత్సరాల్లో జరిగినటువంటి వర్క్స్ మీద, ప్రోగ్రెస్ మీద, ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గంలో అదేవిధంగా ఈ మండలంలో ఉన్నటువంటి సమస్యల మీద రివ్యూలు జరుపుతూ ఉన్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఇవాళ మనం చూసుకున్నట్టయితే కనుక ఎలక్ట్రికల్ సమస్య కొంత రైతులు ఎక్కువ కూడా మాట్లాడతాం, ఇక్కడ ప్రజాప్రతినిధులు కూడా చెప్పారు. టైమింగ్స్ ఏదో ఉందో అది మార్పు చెందాలని చెప్పని మాట్లాడటం జరిగింది. పంటలకు సంబంధించిన నీరు కానీ, ఈ మధ్యకాలంలో ఇదే మండలానికి సంబంధించిన కుమారదేవంలో కూడా ఎత్తిపోతల పథకానికి సంబంధించిన కూడా మనం అక్కడ ఈ నియోజకవర్గంలో చిన్న ఎత్తిపోతల పథకం దానికి సంబంధించినటువంటి అవి 5 ఉన్నాయి. దాంట్లో మనం ఇక్కడ ఒకటి మనం 2 ఓపెన్ చేసుకోవడం కూడా జరిగింది. వాటర్లో ఉన్నటువంటి సమస్యల మీద కానీ, పంటలు పండించుకున్నటువంటి రైతులకు కూడా ఇవాళ ధాన్యం డబ్బులు కూడా రాలేదని చెప్పని కూడా రైతులందరూ కూడా చెప్తున్న పరిస్థితి కానీ, ఇవన్నింటిలో కూడా రివ్యూలు జరుపుతూ ఉన్నాం. రాబోయేటువంటి రోజుల్లో ఇంకా మెరుగైనటువంటి విధంగా ప్రజలకి దగ్గరగా ఉండి వాళ్ళకు ఉన్నటువంటి సమస్యల మీద కానీ, ఆల్రెడీ పట్టణానికి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి కాలనీస్ ఏవైతున్నాయో కాలనీలో ఉన్న సమస్యల మీద కూడా ఆల్రెడీ పర్యటన చేయడం జరిగింది. కాలనీలన్నీ కూడా తిరగడం జరిగింది. మున్సిపాలిటీలో ఉన్నటువంటి టిడ్కో ఇళ్ళ మీద కూడా ఆల్రెడీ తిరగడం కూడా జరిగింది. ఇవన్నిటిని కూడా పర్యవేక్షణ చేస్తూ తిరుగుతూ అక్కడ ఉన్నటువంటి సమస్యలు గతంలో ఎంతవరకు పనులు జరుగుతూ ఉన్నాయి, ఎంతవరకు ఆగిపోయి ఉన్నాయి, మళ్ళీ తిరిగి వాటిని ప్రోగ్రెస్ లో తీసుకురావాలంటే అధిక సంబంధిత శాఖ అధికారులతో మాట్లాడి వాటిని రివ్యూ చేసుకుని ముందుకెళ్లాలని చెప్పిన తలంపుతోటి ఒక రైతులకు కానీ, మహిళలకు కానీ, లేకపోతే బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన కానీ, అదేవిధంగా అధికారులకు కూడా ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ యొక్క నియోజకవర్గాన్ని ప్రగతి పథంలో ముందుకు తీసుకెళ్ళడం కోసం అధికారులందరితోటి కూడా ఇవాళ రివ్యూలు జరపడం జరిగింది. ప్రజాప్రతినిధులు కానీ పార్టీలకు అతీతంగా ఒకటే చెప్తా ఉన్నా, ఎన్నికల వరకు మాత్రమే పార్టీలు, ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రజాప్రతినిధుల్ని ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా, అధికారులు ఎవరు సంబంధించిన వాళ్ళైనా ఎవరైనా కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరినీ జాగ్రత్తగా కలుపుకుని నియోజకవర్గాన్ని ప్రగతి పథంలో తీసుకెళ్ళడం కోసం అభివృద్ధి సంక్షేమాన్ని రెండు కళ్ళుగా పెట్టుకుని ముందుకెళ్లాలని చెప్పని ఎన్డీఏ కూటమిగా చంద్రబాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గాని, మోదీ గారి ఆలోచన ఏదైతుందో దాన్ని ప్రతి గ్రామంలో కూడా తూచా తప్పకుండా తీసుకుని వెళ్ళి అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలుగా దృష్టి పెట్టి అన్ని కూడా మేము ఖచ్చితంగా చేస్తాం. గతంలో 14, 19 ఉన్న కాలంలోనే దాదాపుగా సిమెంట్ రోడ్డు అన్ని కూడా ప్రతి గ్రామంలో కూడా పూర్తి చేయడం జరిగింది. ఆ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వంలోనూ డ్రైన్ల విషయంలో కానీ ఇతర విషయాల్లో కూడా ఎక్కడ కూడా చేసిన పరిస్థితి కూడా లేదు. ఇవాళ ఏ గ్రామం వెళ్ళి తిరుగుతున్నా కానీ డ్రైన్ సమస్యల మీద కూడా ఎక్కువ కూడా ప్రజలు అడుగుతూ ఉన్నారు. తార్ రోడ్లు ఎక్కడికక్కడ, బీటీ రోడ్లు కూడా ఎక్కడెక్కడ నిలుపుదల చేసిన పరిస్థితి ఉంది. ఆ తాగునీటికి సంబంధించిన ప్రాజెక్టు విషయంలో కానీ, అదే కాకుండా కొవ్వూరు పట్టణానికి మంచినీటి సమస్య కూడా బాగా ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితి కానీ గ్రామాల్లో కూడా కనపడుతూ ఉంది. గోదావరి తల్లి మన పక్కన ఉన్నా కానీ గోదావరి నీరు తాగేటువంటి అదృష్టం లేకుండా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. గతంలో 14-19 కాలంలోనే గోదావరి వాటర్ ని గ్రామాల్లోకి తీసుకొచ్చి టౌన్ లో కానీ పంగిడికి సంబంధించిన దాని కానీ దాన్ని ఒక ప్యూరిఫై చేసి వాటర్ ని పైపుల ద్వారా కూడా ట్యాంకుల్లోకి ఇచ్చి ప్రజలకు తాగునీరు అందించాలని చెప్పని కూడా గతంలో లోకేష్ బాబు గారు మంత్రిగా ఉన్నప్పుడు కూడా శాంక్షన్ చేయడం కూడా జరిగింది. అవన్నీ కూడా గడిచినటువంటి 5 సంవత్సరాల కాలంలో అవన్నీ కూడా నిలుపుదల చేయడం జరిగింది. తిరిగి మళ్ళీ ఆ జీవోలు తీసుకుని అప్పుడున్నటువంటి ఎస్టిమేషన్ ప్రకారంగా ప్రజెంట్ ఉన్న ఎస్టిమేషన్ ప్రకారంగా వేసి ఆ తాగునీరుని తీసుకొచ్చి గ్రామాల్లో ఉన్న ప్రజలందరూ కూడా గోదావరి వాటర్ తీసుకురావాలని చెప్పిన ఒక ఆలోచనతోటి కూడా ఖచ్చితంగా ముందుకు వెళ్ళాలని చెప్పని కూడా నేను భావిస్తా ఉన్నా. దాంతోపాటు ఎక్కడైతే కరెంటు రైతులకు ఇబ్బంది లేకుండా ట్రాన్స్ఫర్స్ అవసరం కానీ లేకపోతే సబ్ స్టేషన్లు అవసరం కానీ ఎక్కడైతే ఉన్నాయో వాటిని కూడా గుర్తించి ఖచ్చితంగా సంబంధిత అధికారులతో కానీ మంత్రివర్యులతో కూడా మాట్లాడి అది చేయడం జరిగింది. ఈ ఎత్తిపోతలకు సంబంధించినటువంటి దాని మీద కూడా ఆల్రెడీ ఇప్పటికే నేను మొన్న అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళినటువంటి 2 రోజుల్లోనే మొట్టమొదటిసారి నేనే చంద్రబాబు గారి దగ్గరికి ఫైల్ పట్టుకుని వెళ్ళాను. ఏంటంటే అప్పుడే నువ్వు ఫైల్ పట్టుకుని వచ్చి మొదలు పెట్టావు అని చెప్పని కూడా అన్న పరిస్థితి ఉంది. సార్, మాకు ఎత్తిపోతల పథకాలు ఇక్కడ ఉన్నాయి, పూర్వం ఎప్పుడో పెట్టారు, రైతులకి మన గవర్నమెంట్లు ఇచ్చినట్టుగా నీరు ఇప్పుడు ఇవ్వలేకపోయారు 5 సంవత్సరాల కాలంలో. పంటలు ఇప్పుడు నాట్లు వేసుకుంటున్న టైం ఉంది కాబట్టి దానివల్ల రైతులందరూ కూడా ఇబ్బంది పడతా ఉన్నారు, ఖచ్చితంగా ఇది చేయాలని చెప్పని కూడా బాబు గారిని కోరటం జరిగింది. అది నేను పరిశీలిస్తానని చెప్పి అన్నారు. ఎందుకంటే మనకి ఏదైనా బడ్జెట్ శాంక్షన్ చేయాలంటే ఆల్రెడీ బడ్జెట్ సమావేశాలు జరగాలి, దాంట్లో ప్రతి డిపార్ట్మెంట్ కొంత బడ్జెట్ కేటాయిస్తారు కాబట్టి బడ్జెట్ కేటాయించకుండా ఈ దేనికన్నా కేటాయింపులు కేటాయించడం కూడా ఇబ్బంది కాబట్టి ఆల్రెడీ 10 రోజుల్లోనే శాసనసభ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యల మీద కూడా నేను ఖచ్చితంగా ఈ మండలంలో ఉన్నటువంటి సమస్యల మీద కూడా అసెంబ్లీలో మాట్లాడి క్వశ్చన్ అవర్లు కూడా పెట్టొచ్చాను. అవన్నీ కూడా రాబోయేటువంటి 10 రోజుల్లో కూడా అన్ని కూడా మాట్లాడి సంబంధిత మంత్రుల గారితో, అధికారులతోటి, ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడి సాధ్యమైనంత తొందరగా ఈ యొక్క నియోజకవర్గంలో అభివృద్ధి చేయడంలో అన్ని విషయాల్లో కూడా ముందుకెళ్తాను. దానికి ప్రజాప్రతినిధులుగా సర్పంచులు కానీ, లేకపోతే ఎంపీటీసీలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి మండల వివిధ శాఖలకు సంబంధించినటువంటి అధికారులు కానీ, లేకపోతే political parties, all political parties, Telugu Desam కావచ్చు, బీజేపీ కావచ్చు, జనసేన కావచ్చు, వైఎస్ఆర్ సిపి కావచ్చు, లేకపోతే ఇంకో పార్టీ ఏదైనా ఉన్నప్పటికీ ఈ యొక్క మనం ముందుకు నడిపించడంలో 5 సంవత్సరాలు కూడా మన నియోజకవర్గాన్ని అన్ని విధాలు కూడా డెవలప్ చేసుకుని ముందుకు వెళ్ళాలంటే అందరూ సహకారం కూడా నాకు కావాలి. కాబట్టి దయచేసి పార్టీలకు అతీతంగా మనం చేసినటువంటి ఒక మంచి కార్యక్రమానికి మీరందరూ కూడా సహకరించాలి. ఇప్పటికే ఉత్సవ విగ్రహాలాగా పంచాయతీ సర్పంచులు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ నెగ్గిన ఇప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా సెంట్రల్ ఫండ్స్ కానీ స్టేట్ ఫండ్స్ కానీ ఏమి లేకుండా ఓన్లీ గ్రామాల నుంచి వచ్చినటువంటి పంచాయతీ యొక్క పన్నుల మీద వాళ్ళ జీతాలు కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితులు ఇవాళ పంచాయతీలు కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. రాబోయేటువంటి రోజుల్లో అవన్నీ కూడా మేము గత ప్రభుత్వం లాగా వెనక్కి తీసుకోకుండా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులతో పాటు రాష్ట్ర ప్రభుత్వం నిధులు కూడా ఇచ్చి ఈ యొక్క ఎంపీపీ గారి సహకారంతో కూడా ఈ మండలంలో కొంచెం ఎక్కువగా ఎంపీపీ గారు కూడా కొంచెం సీనరైజ్ వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి వీళ్ళ ఆధ్వర్యంలో కూడా బ్రహ్మాండంగా రోడ్లు కానీ ఇతర కూడా చేసిన పరిస్థితి ఉంది కాబట్టి ఇక్కడ మండల స్థితి నిధులు ఎంపీపీ గారు, ఎంపీటీసీ గారి సహకారంతో, జడ్పీటీసీ గారి సహకారంతో కూడా ఖచ్చితంగా ఈ యొక్క మండలాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి విధంగా సాయశక్తులు మేము కష్టపడి పనిచేస్తామని చెప్పని, దానికి మీరందరూ కూడా సహకరించాలని చెప్పని మనస్ఫూర్తిగా ఎంపీపీ గారు, జడ్పీటీసీ గారు, నేను కూడా ఈ మండలాన్ని ముందుకు తీసుకెళ్ళడంలో ప్రజాప్రతినిధుల భాగస్వామిగా ఉంటాం. మిగతా ఎంపీటీసీలు, సర్పంచ్లు, లేదా కోఆప్షన్ సభ్యులు, మిగతా వాళ్ళందరూ కూడా, అధికారులందరూ కూడా సహకరించాలని చెప్పని మిమ్మల్ని అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. Thank you, thank you, thank you.